అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సంవత్సరం అంతా నిలవ ఉండే అల్లం నిల్వ పచ్చడిని బౌల్స్ అంటే ఒక కప్పు కొలతతో సింపుల్గా ఎవరైనా ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా ఈజీగా పెట్టే విధంగా చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ నిండా అల్లాన్ని, ఇది మెజర్మెంట్లో చెప్తే ఒక పావు కిలో ఉంటుందండి, శుభ్రంగా మట్టి అంతా లేకుండా కడిగేసి పొట్టంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చూసుకుంటే ఒక బౌల్ అయ్యిందనమాట ఈ అల్లం అంతా. అదే మెజరింగ్ బౌల్తో చింతపండును కూడా చక్కగా పీచులు గింజలు అవి ఏమీ లేకుండా తీసేసుకుని శుభ్రం చేసుకున్న చింతపండుని ఆ బౌల్ నిండా తీసేసుకుని ఒకసారి కడిగేసి మళ్ళీ అదే బౌల్తో ఒక బౌల్ నిండా వాటర్ పోసి మళ్ళీ ఇలా చక్కగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఈ వాటర్ మనం పోసిన వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయి గుజ్జులాగా మిగిలిపోవాలన్నమాట. చింతపండు ఇలా గుజ్జులాగా అయిపోవాలి. ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ చింతపండు అంతా కూడా బాగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక చిన్న మెజరింగ్ కప్పుతో ఒక కప్పు నిండా మెంతులు, ఒక కప్పు నిండా ఆవాలు వేసి లో ఫ్లేమ్లో కొంచెం కలర్ మారేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అదే కప్పుతో ధనియాలు, అదే కప్పుతో జీలకర్ర కూడా వేసేసి ఇవన్నీ కూడా బాగా దగ్గరుండి కలుపుతూ వేయించుకోవాలి. ఒక మూడు రెబ్బల కరివేపాకును కూడా దీనిలోనే వేసేసి ఇదంతా కూడా ఈ కరివేపాకు బాగా క్రిస్పీగా అయిపోయేలాగా ఫ్రై చేసేసుకుని బాగా చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా చక్కగా ఆరబెట్టి పెట్టుకున్న అల్లాన్ని లో ఫ్లేమ్లో చక్కగా ఏమన్నా చెమ్మ ఉంటే పోతుందన్నమాట. ఇలాగా మెల్లగా దగ్గరుండి కలుపుతూ వేయించుకోవాలి. ఇలా అల్లాన్ని కొంచెం ఒక ఐదు ఆరు నిమిషాలు వేయించి మనం పచ్చడి పెట్టుకోవటం వల్ల ఏంటంటే ఏమన్నా చెమ్మ ఉంటే పోయి పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. సంవత్సరం సంవత్సరంన్నర ఉన్నా కూడా మనకి పచ్చడి చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. దీనిలో ఒక పెద్ద గడ్డ వెల్లుల్లిని ఒలిచేసుకుని అవి కూడా వేసేసుకుని మరొక రెండు నిమిషాలు అలా అలా కలిపేసి ఫ్రై చేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా కూడా బాగా చల్లారి పెట్టుకోవాలండి.
ఈ అల్లం నిల్వ పచ్చడిని నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటానండి. ఏ విధంగా చేసినా సరే ఎప్పుడూ ఇంట్లో ఉండేలాగా చూసుకుంటాను అనమాట అన్నిట్లోకి. అందుకని ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటాను.
ఇప్పుడు మనము ఇందాక చింతపండు అల్లము కొలుచుకున్న బౌల్తోనే బౌల్ నిండా బెల్లం తీసుకొని కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వాటర్ పోసి ఈ బెల్లం అంతా బాగా కరిగించుకోవాలి. ఇప్పుడు ఈరోజు నేను తీసుకున్నది గట్టిగా ఉంటుంది కదా రాయిలాగా, బూరుగుపల్లి బెల్లం అంటారు, అది తీసుకున్నానండి. అందుకని ఇలా బాగా కరిగించుకోవాలన్నమాట. లేదా మామూలుగా సాఫ్ట్గా ఉండే బెల్లం అయితే ఇలా పొడి చేసేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగిపోయి ఇలాగా చక్కగా తీగ పాకం వస్తుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బెల్లం పాకం అంతా కూడా చల్లారి పెట్టుకోవాలండి. ఇలా పాకం పట్టి చేయటం వలన టేస్ట్ ఇంకా సూపర్గా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మెంతులు, ఆవాలు, ధనియాలు, కరివేపాకు ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఒక పెద్ద బేసిన్ లాంటిది తీసుకుని ఆ బేసిన్లో మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ అంతా వేసేసి మళ్ళీ అదే జార్లో అల్లము వెల్లుల్లి చల్లారి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా మెత్తగా పేస్ట్ చేసేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ పౌడర్లోనే వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే జార్లో మనం చింతపండుని బాగా గుజ్జులాగా ఉడికించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని ఇది కూడా మెత్తగా వేసేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ చింతపండులో పీచులన్నీ తీసేసాం కాబట్టి ఇలాగా మనం ముద్దలాగా గ్రైండ్ చేసేస్తే సరిపోతుంది. లేదంటే వేడి నీళ్ళలో చింతపండును నానబెట్టేసి దాన్ని గుజ్జు తీసేసి ఆ గుజ్జును ఉడకబెట్టి కూడా అదొక రకంగా కూడా పచ్చడి పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు వరకు మనం ఏ బౌల్తో అయితే అన్నీ మెజరింగ్ చేసుకున్నామో అదే బౌల్ నిండా కారం వేసేసుకోవాలి ఫుల్గా. ఉప్పు మాత్రం ఎప్పుడు కూడా ఏ పచ్చడి పెట్టినా కూడా ఒక బౌల్ నిండా కారం వేస్తే పావు బౌల్ ఉప్పు వేసుకోవాలన్నమాట. అది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఆ తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ మెత్తని ఉప్పు వేసాను కాబట్టి ఆ మెజర్మెంట్లో చెప్తున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం పాకం బట్టి పెట్టుకున్నాం కదా బెల్లం, ఆ బెల్లం పాకం అంతా కూడా దీనిలో వేసేసుకుని ఈ మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ అల్లం పచ్చడి ఇట్లా ఈ మెథడ్లో మాత్రం ఎవరైనా సరే ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఇప్పటి వరకు అసలు పచ్చళ్ళు పెట్టని వాళ్ళు అమ్మల దగ్గర నుంచి అలా తెచ్చుకుంటూ ఉంటారు కదా పిల్లలు, అలాంటి వాళ్ళు కూడా సింపుల్గా పెట్టేసుకోవచ్చు ఈ వీడియో చూసారంటే. ఇప్పుడు దీనిలో మనం ఫైనల్గా పోపు వేసుకోవాలన్నమాట. మనం అన్నీ మెజర్ చేసుకున్న బౌల్ ఉంది కదా, ఆ బౌల్ నిండుగా గ్రౌండ్నట్ ఆయిల్ వేసేసుకుని నూనె బాగా కాగిన తర్వాత ఇక్కడ నేను శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నానండి. మీకు పప్పులు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేసి ఓన్లీ మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అలా వేసుకోవచ్చు. కానీ ఈ పప్పులు ఏంటంటే దీనిలో చక్కగా వేగి ఆ పచ్చళ్ళలో ఊరి పుల్ల పుల్లగా తగులుతూ చాలా బాగుంటుందన్నమాట. ఒక పది ఎండుమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకుని, వెల్లుల్లి రెబ్బలు బాగా లావుగా ఉన్నాయి కాబట్టి నేను చిన్న చిన్నగా కట్ చేసి వేసానండి. ఒక రెండు పెద్ద వెల్లుల్లి గడ్డల్ని ఇలాగ వలిచి వేసుకున్నాను. అలాగే ఇంగువ కొంచెం ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా ఇంగువ, ఒక మూడు రెబ్బల కరివేపాకు, ఇవన్నీ వేసేసి పోపు వేయటం వల్ల ఏంటంటే పచ్చడికి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. ఈ వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ పచ్చడిలో ఊరి పుల్ల పుల్లగా మధ్య మధ్యలో తగులుతూ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ పచ్చడి ఎంత సింపుల్గా పెట్టేసుకోవచ్చో అంత టేస్టీగా ఉంటుందండి. ఈ అల్లం చట్నీ మనకి ఉప్మాల్లోకి, చపాతీల్లోకి, దోశల్లోకి, ఇడ్లీల్లోకి అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఏమి ఇంట్లో వంటలు ఏమీ లేనప్పుడు, ఆ రోజు ఏమీ వండుకోలేదన్నప్పుడు ఇది కొంచెం వేడన్నంలో వేసుకుని నెయ్యి వేసుకు తిన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. మన ఛానల్లో వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక ఒకసారి మన ఛానల్లో వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితేనే మన ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.